వికారాబాద్ జిల్లా లగచర్ల ఘటనపై ప్రభుత్వం తీవ్రంగా స్పందించింది. అభిప్రాయ సేకరణకు వెళ్లిన అధికారులపై దాడి కేసులో నలభై మందిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అలాగే దుద్యాల, కొడంగల్, బోరాన్సపేట మండలాల్లో ఇంటర్నెట్ సేవలను నిలిపివేశారు. లగచర్లలో భారీగా పోలీసులు మోహరించారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరస్పాండెంట్ ప్రదీప్ అందిస్తారు.
కొడంగల్ నియోజకవర్గంలోని దుద్యాల మండలం ఏదైతే లగచర్లకు సంబంధించి నిన్న ఫార్మా పరిశ్రమ ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన అధికారులపై ఇక్కడ రైతులు దాడికి పాల్పడ్డారు. పూర్తిగా ఏదైతే అధికారులకు సంబంధించిన వాహనాలను కూడా పూర్తి స్థాయిలో ధ్వంసం చేశారు. గత కొంతకాలంగా ఇక్కడ దాదాపు ఫార్మా సెజ్జు కోసం ప్రభుత్వం పదమూడు వందల పదిహేను ఎకరాలు సేకరించే నేపథ్యంలో నిన్న ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన అధికారులపై ఇక్కడి రైతులు అంటే దాదాపు రోటిబండ తాండా, తర్వాత పులిచల్రా, తర్వాత పోలేపల్లి, దుద్యాల, తర్వాత లగచర్లకు సంబంధించిన పదమూడు వందల పదిహేను ఎకరాల భూసేకరణ ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన అధికారులపై కొంతమంది రైతులు ఏదైతే తాము ఇక్కడ ఫార్మా పరిశ్రమ ఏర్పాటు వ్యతిరేకమంటూ ఏర్పాటు చేయనీయబోమంటూ తాము భూములు ఇచ్చేది లేదంటూ కూడా కరాఖండిగా చెప్పారు. ఈ నేపథ్యంలో అది అధికారులు ఇవేమీ పట్టించుకోకుండా ప్రజాభిప్రాయ అంటే ప్రభుత్వ ఆదేశాలను పాటిస్తూ ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చిన అధికారులపై పూర్తి స్థాయిలో దాడికి పాల్పడ్డారు. ఈ నేపథ్యంలోనే కొంతమంది అంటే జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్తో పాటు మరికొందరు అధికారులు, తర్వాత కాడాకు సంబంధించిన అధికారి పై కూడా దాడికి పాల్పడ్డట్టు కూడా మనం నిన్న విజువల్స్లో చూసాం. అయితే ఇప్పుడు మనం ప్రస్తుతం ఏదైతే నిన్న దాడి జరిగిన అధికారులపై దాడి జరిగిన ప్రాంతం ఏదైతే లగచర్ల గ్రామంలో ఉన్నాం, ఇక్కడే మనం చూడొచ్చు విజువల్స్లో కూడా ఇక్కడే అధికారులపై దాడికి పాల్పడ్డారు రైతులు. ఏదైతే ప్రజాభిప్రాయ సేకరణ మాత్రమే వచ్చిన తాముపై ఉద్దేశపూర్వకంగానే దాడికి పాల్పడ్డట్టు కూడా నిన్న ఐజీ సత్యనారాయణ ఎవరిని కూడా ఉపేక్షించబోము, దాడికి పాల్పడ్డ ప్రతి వారిని వీడియోలు కూడా తమ వద్ద ఉన్నాయంటూ విజువల్స్లో ఉన్న ప్రకారం వారిని వా ఒక్కొక్కరిని గుర్తించి వారిపై కేసులు నమోదు చేస్తామంటూ కూడా చెప్పారు. ఆ నేపథ్యంలోనే రాత్రి గ్రామానికి సంబంధించి రెండు గంటల ప్రాంతంలో కరెంటు తీసేసి నలభై మంది రైతులను అదుపులోకి తీసుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. గ్రామంలో అయితే మనము నిశ్శబ్ద ఛాయలు కమ్ముకున్నా ఎవరు కూడా ఎటువంటి సమాచారం చెప్పే పరిస్థితుల్లో లేరు. ఎవరు కూడా మీడియాకు ఇటు అధికారులకు ఇటు మీడియాకు కూడా దూరంగా ఉన్నారు. తామేమి తమకేమీ తెలియదంటూ తామేమి చెప్పబోమంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరోవైపు ఇక్కడ ఫార్మా ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉపాధి ఏదైతే కల్పనే లక్ష్యంగా ఇక్కడ ఫార్మా మరికొంత పరిశ్రమ మరికొన్ని పరిశ్రమలు తేవాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గంలో ఉపాధి అంటే ఇక్కడ వలసల జిల్లా కాబట్టి ఉపాధి కల్పించాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ఇక్కడ పరిశ్రమ ఏర్పాటు చేస్తుందంటూ ఏదైతే ఈ దాంట్లో భాగంగానే ఇక్కడ ఫార్మా పరిశ్రమలు నెలకొల్పాలన్న ఉద్దేశంతో ఉపాధి కల్పించాలన్న నే నేపథ్యంలో లోనే ఈ ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేస్తున్నట్టు కూడా ప్రభుత్వం చెప్తున్నా కానీ ఏదైతే ఇక్కడ రైతులు తాము సాగు చేసుకుని తమ జీవన ఆధారమైన వ్యవసాయాన్ని రంగాన్ని నమ్ముకొని ఇక్కడ బ్రతుకుతున్నట్టు కూడా రైతులు చెప్తున్నారు. దానికి సంబంధించి తమ ఏదైతే తమ బ్రతుకు తెరువైన భూములను లాక్కొని ఇక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేస్తే తాము వ్యతిరేకిస్తామంటూ కూడా గతంలో కూడా చెప్పారు. ఈ నేపథ్యంలోనే ఏదైతే వారం పది రోజుల కింద ఇక్కడ కాంగ్రెస్ జిల్లా మండల కాంగ్రెస్ నాయకుడిని కూడా గృహ ఇంట్లో నిర్బంధించి దాడి చేశారు. ఈ నేపథ్యంలోనే నిన్న ఏదైతే ఫార్మాసిటీ పరిశ్రమలు నెలకొల్పాలన్నా ప్రజాభిప్రాయ సేకరణలో అధిక భాగంగా అధికారులు ఇక్కడికి వచ్చారు. ప్రజాభిప్రాయం చేస్తున్న నేపథ్యంలోనే తాము ఏదైతే పరిశ్రమకు వ్యతిరేకమంటూ కూడా అధికారులు నచ్చ చెప్తున్నా కానీ వారిపై దాడికి పాల్పడ్డట్టు కూడా మనం విజువల్స్లో చూశాము. అధికారులకు సంబంధించిన వాహనాలతో పాటు కొంతమంది అధికారులపై కూడా చేయి చేసుకున్నట్టు, వాహనాలను ధ్వంసం చేసినట్టు కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఇక్కడ మనం లగచర్లలో మాత్రం పూర్తిగా నిశ్శబ్ద వాతావరణం అయితే నెలకొన్నది. ఎవరు కూడా ఎటువంటి సమాచారం చెప్పట్లేదు. దీనిపై కూడా ఐజీ సత్యనారాయణ నిన్ననే ఎవరిని కూడా ఉపేక్షించబోము, వారిపై కేసులు నమోదు చేసి చేస్తామంటూ కూడా చెప్పిన నేపథ్యంలో రాత్రి దాదాపు గ్రామానికి ఈ గ్రామాలకు సంబంధించి నలభై మంది రైతులను కూడా అదుపులోకి తీసుకున్నట్టు కూడా తెలుస్తూ ఉంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. ప్రదీప్, స్వతంత్ర న్యూస్, కొడంగల్ నుంచి.